హలో ఎవ్రీవన్, అమెరికా వెళ్ళినప్పుడు northcarolina స్టేట్లో ఉన్న సైన్స్ museumకి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ డ్రై ట్రాపికల్ ఫారెస్ట్ అని చెప్పి ఒక రూమ్లో ఇలా బటర్ఫ్లైస్ అన్నీ కూడా న్యాచురల్గా ఒక ఫారెస్ట్లో ఉండి ఎలా అయితే తిరుగుతూ ఉంటాయో అలా ఆ నేచర్ని డిజైన్ చేసి ఒక రూమ్ అయితే ఉందన్నమాట. ఇందులో కొంత కొంతమంది ఒక టెన్ టెన్ మెంబర్స్ మంది అలా వెళ్ళైతే వరుసగా దాన్ని అన్నిటిని చూస్తున్నారు. వీళ్ళు ఒక షీట్ అయితే ఇచ్చారు, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా ఈ అన్ని బటర్ఫ్లైస్ కూడా లోపల మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. వాటికి న్యాచురల్గా ఒక ఫారెస్ట్లో ఎలా అయితే అవి తిరుగుతూ ఉంటాయో అక్కడ ఆ ఎన్విరాన్మెంట్ని అయితే కల్పించి అక్కడ అవి తిరుగుతూ ఉన్నప్పుడు మనం జస్ట్ వెళ్ళి వాటిని అబ్జర్వ్ చేసుకొని ఆ షీట్లో ఉన్న వాటిని ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. ఇది మేము అక్కడికి వెళ్ళి ఆ రూమ్లో అయితే ఇవన్నిటినీ చూసాం. మీరు చూసినట్లయితే ఈ షీట్లో ఉన్న బటర్ఫ్లైయే ఇక్కడ ఉంది. ఇలా మనకి ఇచ్చిన ఆ షీట్లో ఉన్న బటర్ఫ్లైస్ని మనం అక్కడ ఐడెంటిఫై చేసి అవి ఏం చేస్తున్నాయి ఏంటి అనేది అలా జస్ట్ మనం చూడ్డానికి ఇలా ఒక రూమ్ అయితే ఒక ఫారెస్ట్ స్టైల్లో అయితే డిజైన్ చేశారు వీళ్ళు. ఇక్కడ చూడండి, మనం బయట అయితే ఇన్ని బటర్ఫ్లైస్ని ఒకేసారి చూడలేమన్నమాట. అన్ని బటర్ఫ్లైస్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవన్నిటిని హ్యాపీగా దగ్గర నుంచి చూస్తూ అయితే మేమైతే ఆ రోజు అన్ని బటర్ఫ్లైస్ని ఐడెంటిఫై చేసుకుంటూ వెళ్ళామన్నమాట. అలాగే ఇక్కడ కొన్ని యానిమల్స్ కూడా ఉన్నాయి. ఆ యానిమల్స్ ఇక్కడ చూడండి, ఇది ఈ పిక్చర్లో ఉన్న యానిమల్ ఆ పైన పడుకొని ఉందన్నమాట. వీడియోలో అంత క్లారిటీగా కనిపించట్లేదు. ఆ చెట్టు అవి అన్నీ కూడా అడ్లొచ్చేసినాయి మీకు చూపించడానికి. బటర్ఫ్లైస్ అయితే మాత్రం మంచిగా చక్కగా మన కళ్ళ ముందే తిరుగుతూ మనం చాలా దగ్గర నుంచి అయితే చూసే విధంగా ఉన్నాయి. నేనైతే అసలు ఎక్కడా ఆగకుండా చక్కగా వీటినైతే వీడియోస్ అయితే తీసేసాను అనమాట. చూడండి ఎంత దగ్గర నుంచి, నా మామూలుగా అయితే మనకి ఇంత దగ్గర నుంచి మహా అయితే ఒకటి చూడొచ్చు. ఇక్కడైతే ఆ షీట్లో ఉన్న బటర్ఫ్లైస్ అన్నిటినీ కూడా చక్కగా మేము ఐడెంటిఫై చేసి దగ్గర నుంచి వీడియోస్ అయితే అయితే తీసాము. వీటికి ఫుడ్ కూడా ఇలా అరేంజ్ చేశారు వీళ్ళు. అందుకని ఇవి అయితే వాటి మీద వాలి కొంతసేపు అక్కడ స్టే చేస్తున్నాయి అన్నమాట, మనం వీడియో తీసుకోవడానికి ఈజీగా. ఇదంతా కూడా ఒక చిన్న రూమ్లో డిజైన్ చేశారు, మరీ పెద్ద ప్లేస్ ఏమీ కాదు. జస్ట్ అలా అక్కడ జనాలు వస్తున్నారు చూడండి లోపలికి, అలా వచ్చి జస్ట్ ఇలా రౌండ్ తిరగగానే మనకి ఫినిష్ అయిపోతుందన్నమాట. ఇలా ఇన్ని బటర్ఫ్లైస్ని మంచి ఫారెస్ట్ ఫీల్ తోటి దగ్గర నుంచి చూసాము. ఈ వీడియో మీకు నచ్చింది అంటే వీడియోని లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.